jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. భగవద్గీతలో కృష్ణ పరంధాముడు ఈ విధంగా చెప్తాడు. శ్రీగంధపు చెక్క సహజ లక్షణము ఏంటి? సువాసనలు వెదజల్లడం. కానీ ఆ గంధపు చెక్కను వాడకుండా మూల పడేసామనుకోండి, దానికి దుమ్ము మురికి పట్టి దుర్వాసన కొట్టేస్తుంది. ఆ గంధపు చెక్కను శుభ్రంగా కడిగి సానరాయి మీద రుద్దితే ఆ గంధపు చెక్క నుండి సువాసన కలిగినటువంటి గంధం వస్తుంది. అది అనేకమైనటువంటి మంగళ శుభ కార్యక్రమాలకి, పూజలకు ఉపయోగిస్తారు. అలాగే ముత్తైదువులు కూడా దాన్ని ఉపయోగించుకుంటారు. అలాగే పూర్వజన్మ వాసనలు, పరిసర ప్రభావాలు మనిషిలోని ధార్మికతను, అతనిలో ఉన్నటువంటి మంచితనాన్ని కప్పిపుచ్చినప్పుడు, పోగొట్టినప్పుడు, గంధపు చెక్కను మంచినీటితో ఏ విధంగా అయితే కడుగుతామో మన మంచితనంతో దుర్మార్గుడిని కూడా సన్మార్గుడిగా కూడా మార్చవచ్చండి. ఈ ప్రక్రియలో ఆ దుర్మార్గుడిని శిక్షించవచ్చు. ఆ దుర్మార్గుడిని సన్మార్గుడిగా మార్చాలి అనేటటువంటి సద్బుద్ధి కలిగి ఉన్నటువంటిదైతే. ఇప్పుడు ఎగ్జాంపుల్, తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులను పిల్లలను శిక్షిస్తారు, దండిస్తారు. ఎందుకు? స్కూల్కి సరిగా వెళ్ళడం లేదనో, లేకపోతే అల్లరి చేస్తున్నాడని, లేకపోతే అనవసరంగా తిరుగుతున్నాడని ఇట్లాంటివి దండించి ఆయన్ని సన్మార్గంలో పెట్టడం కోసం దండిస్తారు. అంతేగా గురువులు శిష్యులను దండిస్తారు. గురువులు ఈ శిష్యులు క్లాసుకు వెళ్తారు, పిల్లలు విద్యార్థులు క్లాసుకు వెళ్ళి సరిగా చదువుకోరు, అల్లరి చేస్తారు, లేకపోతే బెంచ్ మీద ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడతారు. ఇట్లాంటివి చేయకండ్రా బాబు, శుభ్రంగా చదువుకోండి అని ఆయన దండిస్తాడు. అది వాళ్ళని మార్చే ఉద్దేశం కాబట్టి అది ఉత్తమమే. అలాగే ప్రభుత్వం నేరస్తులను కూడా శిక్షిస్తుంది, దండిస్తుంది. ఎందుకు? దొంగతనం చేస్తారు, లేకపోతే మానభంగం చేస్తారు, లేకపోతే ఒకరినొకరిని చంపుకుంటారు, ఇట్లాంటివి ఉంటాయి. లేకపోతే భూ కబ్జాలు చేస్తారు, ఇట్లాంటివి ఉంటాయి కదా. ఈ నేడు ఈ కలియుగంలో ఇప్పుడు ఈ సమయంలో ఇట్లాంటివే జరుగుతున్నాయి కదా. దీనివల్ల ఎందరో కూడా సతమతం అయిపోతున్నారు, సంఘర్షణలు పడుతున్నారు, అలాగే దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. వీటి వల్ల ఎవరికి కూడా ఉపయోగం లేదు. అట్లాంటి వారిని దండించడానికి ఒక చట్టాన్ని ప్రభుత్వం పెట్టింది. ఆ విధంగా వాళ్ళని మార్చే ఉద్దేశంతో దండిస్తుంది ప్రభుత్వం. ఇట్లాంటివి అన్నీ కూడా, ఇట్లాంటి దండనలు ఉత్తమమైనటువంటివి, వాళ్ళను మార్చేటటువంటివి. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఉత్తమంగా ఉండి సానరాయి మీద గంధాన్ని తీస్తే ఏ విధంగా మంచి సువాసనలు కలిగినటువంటి గంధం వస్తుందో అరగదీస్తే, అదే విధంగా మనలో ఉన్నటువంటి లోపాలను తొలగించుకొని సన్మార్గంగా జీవించాలి. ఇది మనకి కృష్ణ పరంధాముడు భగవద్గీతలో మనకి అందించినటువంటి వరప్రసాదము. హరే కృష్ణ.